ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది. మీరు ఒత్తిడిలో ఉన్నప్పుడు ఏం చేస్తారు? చూడండి, నాకైతే భారాన్ని మోసుకెళ్తున్నట్టే, ఎందుకంటే దాన్ని వదిలించుకోవాలి. అయితే తర్వాత గుర్తిస్తారు మీపై ఎంత ప్రభావం పడుతుందో. మీరు ఆగిపోవలసి ఉంటుంది. మీరు నమ్మండి నమ్మకపోండి, బైబిల్లో ఎన్నో ఆచరించగలిగే మార్గాలున్నాయి ఒత్తిడిని తగ్గించుకోవడానికి. అసలైతే స్వయంగా యేసే ఆయన జీవితంలో ఎన్నిటి నుంచో వెళ్ళాడు. ఎన్నో విషయాలు ఆయన్ని ఒత్తిడికి గురిచేసుంటాయి. అయితే వాటితో ఎలా డీల్ చేయాలో ఆయనకి తెలుసు. కనుక ఈనాటి బోధనలో జాయిస్ కొన్నిటిని చెబుతారు. అవి మీరు ఓవర్లోడ్ అవ్వకుండా ఉండడానికి హెల్ప్ చేస్తాయి.
ఒత్తిడి అనేది ఈ తరం జబ్బు. ఇదొక మల్టీ బిలియన్ డాలర్ బిజినెస్. అయితే యేసు అన్నాడు, నేను వచ్చింది మీకు శాంతి కలగాలని, నా శాంతిని అనుగ్రహిస్తున్నాను. అంటే మీకు శాంతి ఉంది. మీరు ఒక క్రిస్టియన్ అయితే మీ లోపల శాంతి ఉంది. క్రీస్తుని మీ రక్షకునిగా స్వీకరిస్తే మీరు శాంతి యొక్క రాజకుమారుణ్ణి స్వీకరించినట్లే. ఆయన మీలో ఉన్నాడు. శాంతి మీ లోపల ఉంది. నిన్న ఒక ఉదాహరణ చెప్పాను, ఎలా ఒక తుఫాను వస్తే నీళ్ళపై భాగం మీద అలలు వస్తాయో, కదులుతూ ఎగిసి పడుతూ నిమ్మళంగా లేకుండా నిశ్చలంగా అయితే లోపల మాత్రం నీళ్లు నిశ్చలంగా అలజడి లేకుండా ఉంటాయని. మనల్ని అలా చూసుకుంటే మన జీవితపు పైభాగంలో ఎల్లప్పుడూ ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. అయితే శాంతిని నిమ్మళమైన మనస్సు అంటారు. కనుక మన పరిస్థితుల్లో ఏం జరుగుతున్నా సరే మన మనస్సుని నిమ్మళంగా ఉంచుకోవచ్చును. ఇప్పుడు చెప్తాను ఏమనంటే, అది కొంతమంది కంటే మరి కొందరికి ఈజీగా ఉంటుందని. అది న్యాయం కాదని చెప్పాలని ఉంది. అయితే దేవుడు మనందరినీ వేరుగా సృష్టిస్తాడు. అందరూ నేర్చుకోవాలి ఎలా. అందరికీ కష్టమైంది ఏదో ఉంటుంది. కనుక నా భర్తలో ఆయన భారాన్ని తీసేయడం ఆయనకు చాలా ఈజీ. విషయాల గురించి చింతించకపోవడం, ఆయన శాంతికి పర్ఫెక్ట్ చిత్రంలా ఉన్నారు. మా పెళ్ళైన ఈ 48.5 ఏళ్లలో నేను మరొక వైపున ఎలా అంటే ప్రతి దాని గురించి సీరియస్గా గోళ్ళు కోరుకుంటాను. అవును, ఎప్పుడూ కనుక అది నాకు ఈజీగా లేదు. శాంతంగా ఎలా ఉండాలో నేర్చుకున్నా. చెప్పగలను కూడా ఇప్పుడు మరింత శాంతంగా ఉన్నానని. పూర్తి జీవితంలో ఎన్నడూ లేనంతగా, అలాగే నా జీవితంలో ఎన్నడూ లేనంత బాధ్యత ఉంది. అందుకని నేను శాంతంగా ఉండడం నేర్చుకుంటే మీరు నేర్చుకోగలరు. నేను శాంతంగా ఉండడం నేర్చుకుంటే మీరు నేర్చుకోగలరు. ఇప్పుడు మీకు ఏ వాక్యం బోధించబడినా కూడా ఆ ఏరియాలో ప్రజలకు విడుదలను తెచ్చే శక్తి ఉంది. ఎందుకంటే వాక్యంలో శక్తి ఉంది కనుక ఆ ఏరియాలో ప్రజల బంధకాలు విడిపోవాలని ఆశిస్తున్నాను. దాని అర్థం తప్పనిసరిగా ఏదో మ్యాజిక్ చేసినట్లు మీ ఒత్తిడంతా పోతుందని కాదు, కానీ మీకు ఏదో జరుగుతుంది, ఏదో ఒకటి విడిపోతుంది. మీరు ప్రకటన పొందుతారు ఏమనంటే ఆ విధంగా ఇకపై జీవించనవసరం లేదని. మత్తయి 11:28 వచనం, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేతును. మీ ప్రాణములకు సేద తీర్చి తాజాగా చేసి విడుదల చేసేదను. ఇలా అంటున్నట్లుంది. ఒత్తిడి లేకుండా ఎలా జీవించాలో నేర్పించగలను. మీ మీద నా కాడి ఎత్తుకొని నా వద్ద నేర్చుకోండి. ఇప్పుడు ఈ రెండు వచనాలు చెప్పడానికి ట్రై చేసేదాన్ని నిరూపిస్తాయి. 28వ వచనమే చదివితే అనిపిస్తుంది మనం చేయవలసిందంత యేసు వద్దకు వస్తే ఆయన ఇదంతా జరిగేలా చేస్తాడని. నా దగ్గరకు రండి, ప్రయాసపడుతుంటే అధిక బరువుని నేను విశ్రాంతిని కలుగ చేస్తాను. కేవలం ఆ భాగాన్ని తీసుకుని ఎలా అంటాం, యేసు ఇదిగో నేను చెయ్యి. అయితే తర్వాత అంటాడు, మీ మీద నా కాడి ఎత్తుకొని నా వద్ద నేర్చుకోండి. అంటే నా వద్ద నేర్చుకోవడం అంటే ఓకే, నేను సరళంగా ఎలా ఉండాలో చూపిస్తాను, విశ్రాంతిగా తాజాగా. అయితే మీరు నేను ఎలా జీవిస్తానో గమనించాలి, నన్ను వెంబడించాలి, నేను పనులను చేసే విధానంలో మీరు చేయడం నేర్చుకోవాలి. ఇప్పుడు ఆయన ఈ పదాన్ని వాడాడు, కాడి. మీ మీద నా కాడి ఎత్తుకొని. దీంతో బహుశా మనకంత అలవాటు లేదు కనుక నేను ఒక చిత్రాన్ని పైన చూపిస్తాను. చూపించాలనుకున్నది అంటే కాడిని ఎత్తుకోవడం అంటే అర్థం ఏమిటో. ఇప్పుడు దాన్ని ఎద్దుల కాడి అంటారు. అవి రెండూ జత చేయబడి ఉన్నాయి. ఎందుకంటే చూడండి, రెండూ గాని బరువుని లాగుతూ ఉంటే అది బరువుని తగ్గించగలుగుతుంది. యేసు అక్షరాలా అంటున్నాడు, మీరు గాని నా కాడిని ఎత్తుకుంటే, నాతో అటాచ్ అయ్యుంటే మీతో కలిసే జీవితాన్ని లాగుతాను. అది మీ బరువుని ఎంతగానో తగ్గిస్తుంది. అయితే ఇప్పుడు అర్థం చేసుకోవాలి యేసు అంటున్నాడని. దీనికి మరో ఎనాలజీ ఉంది, అది నాకు చాలా దగ్గరగా ఉండండి, నాతో సంబంధం పెట్టుకుని ప్రతి పరిస్థితిలోనూ నాతో ఉండండి, బాగా గమనించండి, నేను ఏదైనా ఎలా చేస్తానో చూడండి, తరువాత నన్ను అనుసరించండి. అలా ఎల్లప్పుడూ మీరు ఒత్తిడిలో జీవించరు. ఓకే, దాన్ని మీరు తీసుకెళ్ళండి, అదేమిటో మీరు చూడాలని తెప్పించాను. ఒక మంచి ప్రార్థన, అద్భుతమైన ప్రార్థన అనేదే ఓ దేవా నీ మార్గాలు నేర్పించు. బైబిల్ చెప్తుంది ఇశ్రాయేలీయులు దేవుని కార్యాలు చూశారు అని. అయితే దేవుడు మోషేకి ఆయన విధానాలు నేర్పాడు. ఇశ్రాయేలీయులకు అద్భుతాలు కావాలి.
చాలామందికి అవి కావాలి. ఓ దేవా, ఇది పోయేలా చెయ్యి, దేవా ఈ పరిస్థితిని మార్చు, నా జీవితంలో ఒత్తిడి లేకుండా ఉంటుంది. అయితే మోషే లోతుగా వెళ్ళాడు. నేను చెప్తున్నాను, మీరు వెళ్ళి చెప్పండి, దేవా పరిస్థితులు ఏం చేసినా సరే వాటిని చెయ్యి నువ్వు, కానీ నువ్వు నీ మార్గాలు నేర్పు, దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలో నేర్పించి నువ్వెలా చేస్తావు. కమాన్, ఇంకొంచెం పైకి రాగలమా? నిన్న చెప్పాను, నా జీవితంలోని ఎక్కువ భాగం నా చుట్టూ ఉన్న వారిని మార్చడానికి ట్రై చేస్తూ గడిపానని. డేవి చేసింది నచ్చకపోతే మార్చాలనుకునేదాన్ని. పిల్లల్ని ప్రేమిస్తారు, వాళ్ళ వ్యక్తిత్వాలు నచ్చకపోవచ్చు. నేను ప్రేమించే నా పిల్లలు ఉన్నారైతే వాళ్ళ పర్సనాలిటీస్ గురించి నిజంగా పట్టించుకోలేదు. నాకు ఎక్కువ సమస్య కలిగించిన వాటిల్లో ఒకటి మాత్రం నాలానే ఉండేది. అంటే అలా జరుగుతుందేమోనన్న భయం ఉండేది ఎప్పుడు. కనుక వాళ్ళని మార్చాలనుకున్నా డేవిని, మా పిల్లలను, మా పరిచర్ని ఎదిగేలా చేయడం ప్రయత్నం, ప్రయత్నం, ప్రయత్నం. అయితే అది పనిచేయలేదు, ఏమాత్రం పనిచేయలేదు. నా చుట్టూ ఉన్న ప్రతిదాన్ని దేవుడు మార్చాలని అనుకోలేదు. ఇది చెప్పి మిమ్మల్ని అప్సెట్ చేయాలనే ఉద్దేశం లేదు. ఎవరో ఒకరు మీకు చెప్పాలి, మీ చుట్టూ ఉన్న ప్రతిదాన్ని దేవుడు మార్చాలనుకోడు, మిమ్మల్ని మార్చాలంటాడు. చూడండి, ఇక్కడ నేను కొంచెం ఆగాలన్నట్లుంది. బాయ్ దీన్ని బుర్రలోనికి ఎక్కించుకుంటే దేవుడు మార్చాలని అనుకోడు కనుక నా పరిస్థితులన్నీ ఎప్పుడూ నాకు సూట్ అవుతాయి, జీవితం హాయిగా మంచిగా ఉంటుంది. నన్ను మార్చాలంటాడు ఆయన. యేసు అన్నాడు, నన్ను వెంబడించండి. దాని అర్థం ఇది కాదు, నా చుట్టూ తిరగండి, నేను మీ జీవితాన్ని అద్భుతంగా చేస్తాను. ఆయన అర్థం నన్ను గమనించి నేనేం చేస్తానో అదెలా చేయాలో తెలుసుకోండి. ఈ అద్భుతమైన సందేశంతో ముందుకు వెళ్లే ముందు దేవుడు దీని మధ్యలో ఏదో పెట్టాడు. అది ఈరోజు ఇక్కడున్న కొందరికి దేవుని వాక్యం అని నేను నమ్ముతున్నాను. దేవుడు దీన్ని నా మనసులో ఉంచాడు. ఆరాధన సమయంలో ఒక ప్రోత్సాహకరమైనదిగా చేద్దామనుకున్నా తర్వాత గుర్తించా నా బోధనకు జత చేయాల్సి ఉందని. ఒక నిమిషం కీర్తనలు 32ని చూద్దాం, మొదట 5 వచనాలు. ఒక నిమిషం గిల్ట్ మరియు నేరాభావం గురించి మాట్లాడాలి. సందేశంలోని భాగం కాదు ఇది, అయినా దేవుడు వీటిని గురించి మాట్లాడాలని చెప్పినట్లు అనిపిస్తుంది. నేను నమ్ముతాను ఇక్కడ కొంతమంది ఉన్నారు గతంలో ఉన్నట్లే మీరు ఉన్నారని, అక్షరాలా గిల్టీ ఫీల్ అవుతున్నారు ఎక్కువగా దాదాపు ఎల్లవేళ. నిజం చెప్పాలంటే రైట్గా అనిపించదు తప్పుగా ఫీల్ కాకుంటే. గతంలో అలా ఉండేదాన్ని, గిల్టీగా ఫీల్ అవుతూ పెరిగాను. నా తండ్రి అబ్యూస్ చేస్తుండేవారు. అది నా జీవితంతో పాటు గుర్తుండిపోయింది. గిల్టీగా ఫీల్ అయ్యేదాన్ని. నా పాపాలను ఒప్పుకున్న తర్వాత కూడా అలా ఫీల్ అయ్యేదాన్ని. అంతకంటే ఒత్తిడి వేరే ఉండదు. ఇప్పుడు చెప్పేది వినండి. ఆ బరువుని మోస్తూ <laughs> తిరుగుతూ ఉండడం కంటే ఎక్కువ ఒత్తిడి వేరే ఉండదు. ఏదో లోపం ఉంది, పనులు సరిగ్గా ఎందుకు చేయలేను? దేవునికి మీపై కోపం అన్న భావన, ఆయనకు మీతో తృప్తి లేదని. నేను మీకు ఏం బోధించినా కూడా బహుశా నేను ఇలానే ఫీల్ అయినట్లు ఈ ఉదయం చూసా. ఒత్తిడిని ఎలా మేనేజ్ చేయాలన్న దాని గురించి ఏం బోధించినా ముందుగా మీకు ఈ పాయింట్ అర్థం కాకుంటే జీవితంలోని ప్రతిదీ క్రిందకు తోసేస్తుంది. ఎందుకంటే ముందే మనం అంత చెడుగా ఫీల్ అవుతుంటే మన గురించి ఎంతో చెడుగా మనం అన్నీ సరిగ్గా చేయనందువలన అప్పుడు ఏది వచ్చినా సరే మనల్ని అంచుకు తోసివేస్తుంది. దేవుడు ఒకసారి ఒక ప్రెషర్ కుక్కర్ ఉదాహరణిచ్చాడు. నాకు తెలియదు ప్రజలు నేను పెరిగేప్పుడు అంతగా వాడారో లేదో అన్నది. మా అమ్మ దగ్గర ఒకటి ఉండేది, చెప్తున్నాను, ఎంతో భయంకరమైన పాత్ర. అందులో ఆమె ఏదన్నా వేసినప్పుడు దాని మీద మూత పెట్టి సీల్ చేస్తాం, దాన్ని తీయలేము, దానిపైన చిన్నగా ఉండి ఈ విజిల్ అనేది ఉంటుంది. ఆవిరి నిండి ఉన్నప్పుడు కొన్ని నిమిషాలకు ఒకసారి పైకి లేస్తుంది, లోపల ఉన్నది ఎంతగా ఉడికితే అంత త్వరగా వస్తుంది. అదెలా అంటే నాకు గుర్తుంది మా అమ్మ చెప్పడం, దాన్ని ముట్టుకోకు ముట్టుకోకు ముట్టుకోకు. నేను ఆ కుక్కర్లా ఉండేదాన్ని. నా లోపలి విషయాలన్నీ తిరుగుతూ ఉండేవి. నేనెంత ఆత్మికంగా కనిపించినా లేదా వారానికి ఎన్నిసార్లు చర్చికి వెళ్ళినా నా మనసు లోపల ఈ విషయాలన్నీ ఉండేవి. నాలో లోపం ఏంటి, ప్రతిదీ మంచిగా ఎందుకు చేయలేను, ఏం చెప్తున్నానో అర్థమవుతుందా? చూస్తుంటే అమాయకంగా ఉన్నారు. కనుక నేనెప్పుడు పేలుతూ ఉండేదాన్ని. ఎప్పుడు అంటాను ఎవరైనా ఇంటికి వచ్చేవరకు అందరితో కలిసి ఉండేదాని. తర్వాత దేని గురించి చెప్తున్నానో తెలుసా అంటే చాలా సింపుల్ విషయాలకే అరిచేస్తూ ఉండేదాన్ని. ఎందుకంటే ఎల్లప్పుడూ అంత ఒత్తిడిలో ఉండేదాన్ని. అదంతా నా పరిస్థితుల వలన అనుకున్నాను. కానీ నిజంగా ఎక్కువగా దానికి కారణం నా లోపల జరుగుతున్నదే. కనుక అప్పుడు ఎవరైనా నన్ను టచ్ చేస్తే ఏదో ఒక విధంగా ఎలాంటి పరిస్థితుల్లో అయినా పేలిపోయేదాన్ని. నేను ఆ ప్రెషర్ కుక్కర్లా ఉండేదాన్ని. అందుకని చెప్పాలనుకున్నాను, మనం ముందుకు సాగే ముందు ఇది మారాలి అని. ఈరోజు మీరు ఇక్కడి నుంచి వెళ్ళి అదే విషయాన్ని రిపీట్ చేయకూడదు, మళ్ళీ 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 మళ్ళీ. నన్ను చూడండి, ఒకటి చెప్తాను. మీరు అపరిపూర్ణులైన వ్యక్తులు, అలాగే నేను. అందుకనే యేసు మన కోసం వచ్చాడు. ఇక్కడున్న మనలో ఎవరూ కూడా ప్రతిదీ సరిగా చేయలేరు, ఒక్కరోజు కూడా, ఒక్క రోజును కూడా. ఈరోజు ఇక్కడికి వచ్చే దారిలో కూడా అందరం పాపం చేస్తుంటాం.
వచ్చే దారిలో చేస్తూ వచ్చుంటాం. అంటే మీరు తెలుసా, బైబిల్ ఆలోచనలోనూ పాపం గురించి చెప్తుంది, మాటలో, పనిలో. ఇంతవరకు ఈరోజు నా ఆలోచనలన్నీ అందంగా ఉన్నాయని చెప్పలేను. దేవునికి స్తుతులు, వాటిని ఎలా వదిలేయాలో తెలుసు. ఆల్ రైట్, కీర్తనలు 32. నేను ఇది ఎవరికోసమో కొంతమంది, ఎవరికోసమో టీవీ చూసే కొంతమంది అర్థం చేసుకుందాం. కీర్తనలు 32 1వ వచనం, ధన్యుడు సంతోషం కలవాడు, అసూయ కలిగేంతగా తన అతిక్రమములను పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. ధన్యుడు సంతోషం కలవాడు, అదృష్టవంతుడు, అసూయ కలిగేంతగా యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు. నేను మౌనినై ఉండగా ఒప్పుకోవడానికి ముందు దినమంతయు నేను చేసిన నా ఆర్తధ్వని వలన నా ఎముకలు క్షీణించినవి. దివారాత్రములు నీ చెయ్యి అసంతోషకరమైంది, నా మీద బరువుగా ఉండెను, నా సారం వేసవకాలమున ఎండినట్టాయను. సెలా. ఆగి మౌనంగా ఆలోచించండి. దీనికి సిద్ధంగా ఉన్నారా? 5వ వచనం, నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకొంటిని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందును అనుకొంటిని. గతం అంతా దాచకుండా చెప్పబడేంత వరకు ఆగకుండా నీవు వెంటనే నా పాపదోషమును పరిహరించి ఉన్నావు. సెలా. ఆగి దాని గురించి మౌనంగా ఆలోచించండి. నీవు వెంటనే నన్ను క్షమించావు, పాపాన్నే కాదు, దీన్ని మిస్ కాకండి, దోషాన్ని. దోషాన్ని. మిమ్మల్ని ప్రశ్న అడుగుతాను, దేవుడు మన పాపాలను తీసివేస్తే గిల్టీగా ఫీల్ అయ్యేదానికి ఏముంటుంది? మీరు నేరాభావంలో జీవించనక్కర్లేదు. నాకు తెలీదు, కొన్నిసార్లు అనుకుంటాం మనల్ని అసహించుకోవడం ధార్మికమైందని. చూడండి, నేను అసలు ఏమీ బాగోను కాదు. వినండి, మీరు నీతి వస్త్రాన్ని ధరించాల్సింది. మీ తలను పైకి లేపి మీరు శిరస్సు తోక కాదు అని తెలుసుకోవాలి. మీరు పైనున్నారు, క్రింద కాదు. దేవునిచే అభిషేకించబడ్డారు. ఆమేన్. ఈ ప్రపంచంలో ఎవరికో కావాల్సింది మీ దగ్గర ఉంది. మీ జీవితంలోని ఒత్తిడి బరువుల్ని ఎన్నడూ వదిలించుకోలేరు, ఒకవేళ లోపల మీ పట్ల మీరు సరైన వైఖరిని ఉంచుకోవడం ఆరంభించుకుంటే. కనుక మీరంటే మీకు ఇష్టం లేకుంటే దాంతో సమాధానపడ్డం మంచిది. ఎందుకంటే మిగతా జీవితం అంతా మీరు వెళ్ళిన ప్రతి చోట మీరుంటారు. మీతో మీరు కలిసి ఉండకుంటే మిగతాదంతా కఠినంగా ఉంటుంది. ఆమేన్. ఎవరికైనా అది కావాలా? ఎవరికో దాని అవసరం ఉంది ఇప్పుడు.
కనుక యేసు అన్నప్పుడు నా వద్దకు వచ్చి నేర్చుకోండి అని యేసు మనకు బోధించే మొదటి వాటిలో ఒకటి ఆయన క్షమాపణను స్వీకరించి నేరభావం క్రింద జీవించకూడదు అనేది. ఇప్పుడు ఒత్తిడిని మేనేజ్ చేయడానికి యేసు 4 పనులు చేశాడు. మీరు అనొచ్చు, యేసుకు ఒత్తిడా? నిన్న మాట్లాడుకున్నాం, ఆయన వెళ్ళిన ప్రతి చోట ఎవరో ఆయన్ని చంపాలనుకున్నారు అంటే ఆ లిస్ట్ని మళ్ళీ చూడక్కర్లేదు, అవునా? 30 వెండి నాణాలకు యూదా ఆయన్ని మోసం చేశాడు. పేతురు తెలియదన్నాడు. ఓ చెడు రోజును గురించి చెప్పడం, మనకి చెడు రోజు రాలేదు. నంబర్ 1, ఆయన ప్రతిదీ ఆయనలో దేవుని నమ్ముకున్నాడు. మొదటి పేతురు 2:23. మీలో కొంతమంది ఏదో విషయానికై ఒత్తిడిలో ఉన్నారు, దాని గురించి ఏమీ చేయలేరు. దేవుడే చేయగలడు. దాన్ని మీరు ఆయనకి ఇవ్వాలి, దాన్ని వదిలి వెళ్ళిపోనివ్వాలి, దేవునికి ఇవ్వాలి. దానిలో మీ గతము ఉంది, మీ భవిష్యత్తు, మీ పిల్లలు, మీరు అప్సెట్ అయిన ప్రతి ఒక్కటి ఉంది. మొదటి పేతురు 2:23 నాకు అది ఇష్టం. ఆయన దూషింపబడి అవమానపరచబడి బదులు దూషించలేదు. ఆయన శ్రమ పెట్టబడి దుర్వినియోగపరచబడి బెదిరింపక ఆయన్ని ప్రతిదాన్ని నమ్మెను, న్యాయంగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొను. ఈ వచనం నాకు ఇష్టం. చెప్పాలంటే ఇది మా ఆఫీస్ గోడ మీద ఉంది. ప్రతిదాంతోనూ దేవుణ్ణి నమ్మాలని నాకు గుర్తు చేస్తుంది, చిన్న విషయాల్లో, పెద్ద విషయాల్లో. ప్రత్యేకంగా నాకు జరిగే దానిలో ఆయన్ని నమ్మడం. ఏం పొందుతానో దేవా, అది నీ ఇష్టం. అది పొందకపోతే నీ వద్ద కారణం ఉంటుంది. ఎవరైనా అవమానపరిస్తే వారిని అసహించుకుంటూ నా జీవితాన్ని వేస్ట్ చేసుకొని దాన్ని చూసుకోమని నిన్ను నమ్ముతాను. ప్రతి చిన్న విషయంతో దేవుణ్ణి నమ్మడం తెలుసుకోవాలి, ఎందుకంటే అసలైతే విసుగంతటికీ నమ్మకమే జవాబు. యేసు చేసిన రెండవ పని ప్రార్థించాడు. ఆయన ఎల్లప్పుడూ గుంపులకు దూరంగా వెళ్ళి ప్రార్థించేవాడు, త్వరగా లేచేవాడు ప్రార్థించడానికి, రాత్రంతా ప్రార్థించేవాడు. నేనా వచనాలన్నీ తీయను, టైం తీసుకోను. ఆయన గెత్సెమనే తోటలో ఆయన జీవితంలో అత్యంత కష్టమైంది జరగబోయే ముందు, అలాగే ఎవరి జీవితంలో అయినా శిష్యులను ఆయనతో కలిసి ప్రార్థించమన్నాడు. సువార్తలను చదివితే మనకు తెలుస్తుంది వాళ్ళు నిద్రపోయారని. పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని పోయి దుఃఖపడుటకు మొదలుపెట్టెను. తర్వాత ఆయన వారితో, ఆయన ఇలానే ఫీల్ అయ్యాడు. మనం ఫీల్ అయిన ప్రతిదీ చేయాల్సిన అవసరం లేదు. మరణం మగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది అన్నాడు. మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకుగా ఉండుడని చెప్పెను. తర్వాత కొంచెంసేపు దూరంగా వెళ్ళాడు. తిరిగి వచ్చినప్పుడు వాళ్ళు నిద్రపోయారు. అయితే ఆయన దీని నుంచి అంతా వెళ్లే సామర్థ్యాన్ని కలగచేయడానికి జరిగిన వాటిల్లో ఒకటేమిటంటే, ఆయన వారి నుంచి దూరంగా వెళ్ళినప్పుడు ఒక దేవదూత వచ్చి ఆయనకు పరిచర్య చేసింది. ఆత్మలో ఆయన్ని బలపరిచింది. దేవుడు మనల్ని బలపరుస్తాడు. కమాన్.
సామర్థ్యాన్ని ఇస్తాడు. ఆయన మాత్రం ప్రార్థన అంటే ఎప్పుడూ అర్థం మనల్ని బాధ పెట్టే దాన్ని దేవుడు తీసేస్తాడని కాదు. చాలాసార్లు మనల్ని బలపరచాలి అనుకుంటాడు. మంచి వైఖరితో దాన్ని సహించగలిగే సామర్థ్యాన్ని ఇస్తాడు. దాంతో సరవడానికి నాకు టైం పట్టింది. నేను సహించాలని అనుకున్నందున దేవుడే దాన్ని వదిలించాలనుకున్నాను. ఆమేన్. ఇక మూడవ విషయం, ఆయన తనకు తానే ఈ ఒత్తిడి విషయంలో ఎలా సహాయం చేసుకోవాలో తెలుసు. ఎప్పుడు మౌనంగా ఉండాలో తెలుసు. <laughs> యోహాను 14వ అధ్యాయం 30వ వచనం. యేసు అన్నాడు, ఇకను మీతో విస్తరించి మాట్లాడను. ఈ లోకాధికారి కీడులో ఘనత చెందినవాడు అధికారి వచ్చుచున్నాడు, నాతో వానికి సంబంధమేమీ లేదు. అతనికి సొంతమైనదేమీ నాలో లేదు, నాపై అతనికి అధికారము లేదు. ఇప్పుడు ఈ వచనం మీద ఎంతో బోధించా అయినా ఆశ్చర్యపరుస్తుంది. బైబిల్ యెషయా గ్రంథం 53లో చెప్తుంది, వదకు తేబడు గొర్రె పిల్లలా అతడు నోరు తెరవలేదు అని. ఆశ్చర్యం వేస్తుంది ఎన్నిసార్లు మనం అది చదువుతాం, అయినా మనకి ఎలాంటి క్లూ కూడా దొరకదు బైబిల్ అలా ఎందుకు చెప్పిందన్న దానికి. మీకు తెలుసా నోరు మూసుకుని ఉండడం ఎంత కష్టమో ఒత్తిడిలో ఉన్నప్పుడు? దీని నుంచి నేర్చుకోవాలి. కమాన్, యేసు అన్నాడు, నా కాడి మీ మీద ఎత్తుకొని నా వద్ద నేర్చుకోండి. అంటే ఎలా యేసు ఆయన జీవితంలోని అత్యంత గంభీరమైన ఒత్తిడి సమయాలను హ్యాండిల్ చేశాడో చూస్తున్నాం. బైబిల్ చెప్తుంది ఆయన నోరు తెరవలేదని. శిష్యులతో చెప్పాడు, సంకల్పంతో ఇక మీతో విస్తరించి నేను మాటలాడను. ఆయన ఇలా అని ఉండొచ్చు, ఎందుకంటే ఇది నాకు చాలా కష్టమైన సమయం, శత్రువుకు నాపై అధికారం లేదు, నేను నా నోరుని తెరవను, చెప్పకూడనిదేమీ చెప్పను, చెప్పి నా జీవితంలో అతనికి ప్రవేశాన్ని ఇవ్వను. ఎంతమందికి సంతోషంగా ఉందో ఆ రోజు యేసు నోరు మూసుకుని ఉండడం? <laughs> ఇది నాకు చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మత్తయి 27 అధ్యాయంలో 12 నుంచి 14 వచనాలు చెప్తాయి, ప్రధాన యాజకులను పెద్దలను ఆయన మీద నేరం మోపినప్పుడు ఆయన జవాబు ఇవ్వలేదని. కాబట్టి పిలాతు, నీ మీద వీరెన్ని నేరములు మోపుచున్నారో నీ వినలేదా అని అడిగెను. అయితే ఆయన అతనికి ఉత్తరమియ్యలేదు. బాయ్, మీరు మంచివారని ఒప్పించడానికి ప్రయత్నించకుండా ఉండాలంటే చాలా కష్టం. మీ విషయం తెలియదు, నాకు కష్టం డిఫెండ్ చేసుకోకూడదంటే. మీరు అర్థం చేసుకోరు. నా గురించి తప్ప ఐడియా ఉంది. స్థిరంగా ఉండి నన్ను ఒప్పించనివ్వండి, నేను మంచి వ్యక్తినని. యేసు ఉత్తరం ఇవ్వలేదు, ఆయన జవాబు ఇవ్వలేదు. మళ్ళీ పిలాతు హేరోదుల ముందు నేరం మోపబడుతుంటే మౌనంగా ఉన్నాడు. అంటే మీగ్గా ఎన్నడూ మాట్లాడే సమయం ఉండదని చెప్పడం లేదు, అయితే ఎక్కువసార్లు అది పరిస్థితిని హీనంగా చేస్తుంది.
యేసు సెలువు మీద ఉన్నాడు. ఇది నాకు ఆశ్చర్యంగా ఉంటుంది. యేసు సెలువు మీద 5 గంటల 59 నిమిషాలున్నాడు. ఆ సమయంలో ఆయన మాట్లాడిన రికార్డ్ పూర్తిగా గ్రీకులో 41 మాటలు, దాన్ని ఇంగ్లీష్లోనికి అనువదిస్తే 51 మాటలు. ఇవి మాట్లాడడానికి దాదాపు పూర్తిగా ఒక్క నిమిషం పట్టి ఉంటుంది. అంటే 5 గంటల 58 నిమిషాలు సెలువు మీద ఉన్న సమయంలో పూర్తిగా మౌనంగా ఉన్నాడు. <laughs> ఆమేన్. ఆ తర్వాత యేసు చేసిన నాలుగో విషయం, అది గొప్పగా ఒత్తిడిని తీసివేస్తుంది. అది వెంటనే క్షమించేవాడు. <laughs> ఓకే, మీకు చిన్న హింటినివ్వనా? మీకు కానీ ఒత్తిడి నిండిన దుఃఖకరమైన జీవితం కావాలంటే ముందుకెళ్ళి ఈజీగా బాధపడండి. ముందుకెళ్ళి అనండి, తెలుసా ఏం చేయలేను, సున్నితంగా ఉంటాను. నేను సున్నితమైన వ్యక్తిని, నా భావాలు ఈజీగా గాయపడతాయి. మీరు ఆపండి అది. ఎవరికైనా వారి భావాలు ఈజీగా గాయపడతాయి అనుకుంటే, సెలువు మీద ఏసన్నాడు, తండ్రి వీరిని క్షమించి వీళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు. సెలువు మీద ఉండి ఖచ్చితంగా ఆయన దానికోసం ప్రజలను క్షమించగలిగితే మనం కొన్నిటిని జయించవచ్చు, దైనందిక జీవితంలో వచ్చే వాటిని. మీకు చెప్తున్నాను, మీకు ఏం చెప్పాలని ఆశించారో తెలీదు. ఒత్తిడిని వదిలించుకోవడం ఎలాగన్న దాని మీద బోధన చేస్తాను అన్నప్పుడు, అంటే అది ఒక్క ముక్క మంచి చేయలేదు. ప్రతి ఒత్తిడి తెచ్చేదాన్ని విడుదల చేయవచ్చును. మీకు ఒత్తిడిని కలిగిస్తుందని అనుకునే ప్రతిదాన్ని గిల్ట్తో నిండి ఉంటే, అందరూ ఏమనుకుంటారన్న దాని గురించి చింతిస్తుంటే, నోటికి పని పెడుతూ మీరింకా ఒత్తిడికి లోనవుతారు. ఎందుకంటే అసలైన ఒత్తిడి మన చుట్టూ జరిగేదాని నుంచి కలగదు, అది మన లోపల జరిగేదే. ఆమేన్. మీరున్న దానికంటే ఎక్కువ సంతోషంగా ఉండాలి. నేను ముందుకెళ్తాను. అపొస్తలుల కార్యములు 24:16 మీరు చూడండి, ఇది గొప్ప వచనం. అపొస్తలుడైన పౌలు అన్నాడు, ఈ విధమున నేను దేవుని ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా, కదిలించబడలేంది, నిందించబడనిదిగా ఉండినట్లు అభ్యాసము చేసుకొనుచున్నాను. నా శరీరాన్ని చంపుకుని, ఐహికమైన ప్రేమాభిమానాలను చంపుకొని అన్ని విధాలా ప్రయత్నము చేస్తూ. నాకు అది ఇష్టం. పౌలన్నాడు, దీని మీద వర్క్ చేశాను. ఇదేదో మీ మీద పడిపోయేది కాదు. మీరు లేచే సంకల్పంతో రోజూ చేయవలసిన కార్యం. రోజూ నేను నా శరీరాన్ని కాదు అని చెప్పాలి. రోజూ నన్ను నేను క్రమశిక్షణలో ఉంచుకోవాలి. ఏమిటో తెలుసా, మనందరికీ ఒక లక్ష్యం అనేది ఉండాలి. అందరం ఏకీభవిద్దాం, ఒక లక్ష్యం ఉండాలని. అందరం కలిసి చూద్దాం సాతాన్ను పడద్రోయలేమా అని.
ఈ ఒత్తిడిని తెచ్చేవన్నీ మన దారిలోకి వచ్చిన ప్రతిసారి ఇలా అనాలి, లేదు, లేదు, లేదు. అక్కడికి వెళ్ళాం, చేసాం, మళ్ళీ ఆ పని చేయను. చూడండి, మీ జీవితంలో ఒత్తిడిని తగ్గించుకోగలమని తెలియడం బాగోలేదా? మనకి సహాయం చేయడానికి దేవుణ్ణి నమ్మవచ్చని మొదటి పేతురు 5:7 ప్రకారంగా మనం మన భారాన్ని ఆయన మీద వేయవచ్చును. ఎందుకంటే ఆయన కేర్ తీసుకుంటాడు.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా జాయిస్ మేయర్ మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈరోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.